Hi friends, welcome to my channel Sahi one four three nature. ఈరోజు బీచ్ రోడ్లో వెళ్తూ ఉండగా అక్కడ జాతరలా అనిపించి అక్కడ ఆగి చూస్తే ఈరోజు ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా బీచ్ రోడ్ నుండి గురజాడ కళాక్షేత్రం వరకు ఊరేగింపు జాతరతో ఒక పండగ వాతావరణంలా కనిపించింది. కోలాటం చేస్తూ కోలాహలంతో మన ఊర్లో జాతర జరిగి కార్యక్రమాలన్నీ నిర్వహించారు. కోలాటం అయితే చాలా ఎక్సలెంట్గా చేశారండి. ఒకరి మీద ఒకరు పోటీగా. ఇంకా కోయ పిల్లలు అయితే మటుకు వాళ్ళ డ్యాన్సులతో భలే హడావిడి చేశారు. ఇట్లు మర్చిపోయానండోయ్, మన హాస్యనటుడు బ్రహ్మానందం గారు మరి కొంతమంది ముఖ్య అతిథులు కూడా అక్కడ విచ్చేసారు. పిల్లలు కోలాటం ఎక్సలెంట్గా చేశారు. ఒక పక్క పులి వేషకారులు, పల్లెటూరు బ్యాక్గ్రౌండ్స్, కుండలు చేయటం, రావి చెట్టు భజనలు, ఇంకో పక్క బుట్టలు అల్లడం, మరో పక్క జానపద గీతాలు, జానపద పద్యాలు, ఫోక్ సాంగ్స్ చాలా అద్భుతంగా జరిగింది. అది ఫ్రెండ్స్, మేము ఈ ప్రోగ్రామ్ చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.